హలో Anantapuram పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ అయితే అడ్రస్ అయితే చెప్తాను. Geethika Dresses షాప్ నెంబర్ వచ్చేసి fifty nine sixty sixty one Raghuveera towers, Anantapur. Geethika డ్రెస్సెస్లో అయితే కొత్త కలెక్షన్ అయితే కొత్త Stock అయితే తెప్పించారు. చూడండి ఎంత బాగున్నాయి. బెలూన్ హ్యాండ్స్ అయితే టాప్కి అయితే ఎలా వచ్చాయి చూడండి, ఎంత ఫ్యాషన్గా ఇచ్చారో. హ్యాండ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. కలెక్షన్ అయితే అదిరింది చూడండి. వాటిలో అయితే త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ ఇంకోటి మెంతి కలర్లో చూడండి, ఇదాన్ని కూడా వైట్ ఫ్లవర్తో అయితే థ్రెడ్తో అయితే డిజైన్ అయితే ఇచ్చారు. అలానే బాటమ్ కూడా చాలా అంటే హెవీగా అయితే ఇచ్చారు. కింద కూడా చూడండి ఎంత డిజైన్ ఇచ్చారు, ఎంత బాగుందో చూడండి. కలెక్షన్ అయితే సూపర్. ఏదైనా కూడా మనం ఇట్లా చూస్తే కాదు, షాప్కి ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి, మీరు నచ్చినవి తీసుకుంటారు. చాలా అంటే చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే, నాకు కూడా చాలా బాగా నచ్చాయి. చూడండి ఇది బ్లాక్ కలర్కి చూడండి ఫ్లవర్తో అయితే గులాబీ ఫ్లవర్తో అయితే డిజైన్ అయితే ఇచ్చారు. ఇంకా అలానే వీటిలో కూడా ఇంకా ఆరెంజ్ బ్లాక్ కలర్స్ అయితే ఉన్నాయి. చూడండి కిందన వచ్చేసి ఫ్లవర్తో ఎంత చక్కగా ఇచ్చారో చూడండి. ఇంకా ముందర వచ్చేసి మిర్రర్తో అయితే అలా ఇచ్చేసారనమాట. ఇంక ఇంకొకటి చూడండి మోడల్ డ్రెస్ మాదిరి చూడండి. నేను డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. అసలు అదిరిపోయిన డ్రెస్సులు అయితే చూడండి ఎంత బాగుంది. ఇది ఇంకా చూడండి హైలైట్ ఆరెంజ్ కలర్ పైన చూడండి వైట్ థ్రెడ్స్తో అయితే చూడండి డిజైన్ ఎంత చక్కగా ఇచ్చారో ముందరైతే. ఇంకా ఇక్కడ నేను అక్కడ చేయబట్టుకున్నాను చూడండి, ఒక సైడ్కి అయితే అలా వస్తుంది అనమాట, ఒక సైడ్కి అయితే రాదనమాట. ఇది ఒక ఫ్యాషన్ అనమాట. ఇంకా అట్లనే ఓని కూడా చాలా గ్రాండ్గా అయితే ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. వీటిలో వచ్చేసి రెండు కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా వైట్ చూడండి, వైట్ ఇంకా వైట్ డ్రెస్ మీద పికాక్ కలర్లో చూడండి కాంబినేషన్ అద్దిరిపోయింది కదా. ఈ డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ రేట్తోనే ఉన్నాయి. ఒకసారి మనం పార్టీ వేర్ కూడా యూజ్ అయితే అవుతాయి డ్రెస్సెస్. చూడండి ఎంత గ్రాండ్ లుక్ అయితే ఉన్నాయో చూడండి. చాలా అంటే చాలా బాగుంది డ్రెస్ అయితే. ఇంకా ఇవే కాదు కలెక్షన్ అయితే ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. అందులో కొత్త Stock అయితే తెప్పించారు. ఒకసారి షాప్కి అయితే విజిట్ చేయండి. ఇవే కాదు ఇంకా మరిన్నైనా చూస్తారు. ఇది చూడండి నైట్ డ్రెస్కి ఫ్లవర్స్తో ఎంత డిజైన్గా.